సింగరేణి కార్మికుల సమస్యలపై నిరంతరం పోరాడుతున్న సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియు కార్మికుల చేరికలతో బలపడుతుందని రాష్ట్ర కమిటీ సమావేశంలో ఆజీవన్ ఎస్ఎన్పిసి కార్మిక సోదరులు సిఐటియులో చేరేందుకు ఈ రోజు గోదావరి కనిలోని ఆఫీస్ కు రావడం సంతోషకరమని తుమ్మల రాజారెడ్డి తెలియజేశారు యూనియన్ లో చేరేందుకు స్వచ్ఛందంగా వచ్చిన ఎస్ఎన్పిసి సోదరులకు సిఐటియు నాయకులు కండవ కపి సాధనంగా ఆహ్వానించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు

దాంట్లో భాగంగానే వీళ్ళు వచ్చిండ్రు వాళ్ళు మరింత అన్ని మహిళలు పనిచేస్తారు కాబట్టి అన్ని మహిళల కార్మికుల పరిస్థితి యోనిల పరిస్థితి న్యాయ పరిస్థితి కూడా చూస్తారు వీళ్ళు వచ్చిండ్రు అంటే మనం ఒక సిగరెట్ ఉత్తరలాగా సిగరేట్లు కావడానికి అన్ని మహిళలుగా మాట్లాడుతున్న నాయకులు మాట్లాడుతున్నారు అలా యాజమాన్య ప్రవర్తన చూస్తున్నారు యూనియన్ల ప్రవర్తన చూస్తున్నారు ఒక నిర్ణయానికి వచ్చింది వాటిని మనం అర్థం చేసుకోవాలి అందుకే వీళ్ళకు మన యూనియన్ల ఖచ్చితంగా మన సిగరేన్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలియజేస్తూ రాబోయే కాలంలో మరింత మంది వర్త శ్రీనివాస్ నాయకత్వం లాస్ట్ ఎన్నికల ముందు శ్రీనివాస్ వచ్చింది అతను ఒక రవి ఉండేటోడు ఆ తర్వాత ఆయన ద్వారా ఇప్పటికి నాకు గురించి పదిహేను ఇరవై మంది రవి కాంప్లెట్ రవిడ ఇంకా చాలా మంది సీనియర్లు అందరూ కూడా మన యూనియన్ పనిచేస్తున్నాం దాదాపు రెండు వందల యాభై వందగా ఎస్ఆర్పీ సెక్యూరిటీ బార్డులు పనిచేస్తారు అందులో నాకు తెలిసి ఫిఫ్టీ సిక్స్టీ పర్పస్ ఎన్నికల మన యూనియన్ లో చేరు అని ఆశిస్తూ బరిత ఉత్సాహం